శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. పరమపూజ్య శ్రీ ఏక్నాథ్ మహారాజ్ దివ్య చరిత్ర అధ్యాయం ఇరవై నాలుగు. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. దాసోపంత్ మహారాజ్. మహారాజ్ వారి శిష్యులు మాత్రమే వారిని అనుసరించి ఉన్నారు. దారిలో అంబాజోగై అను గ్రామంలో శ్రీ దాసోపంత్ మహారాజ్ అనే సత్ మహా సత్ సంత్ మహాత్ములు ఉన్నారని విన్నారు. తప్పక వారిని దర్శనం చేసుకోవాలని సంకల్పం కలిగింది. అంతేకాదు, భక్తులైన వారు ఎవరైనా ప్రయాణించేటప్పుడు దారిలో ఏ క్షేత్రం కానీ గ్రామం కానీ మహాత్ములకు నివాసమై ఉన్నదని తెలిసినప్పుడు దర్శించకుండా దాటిపోవుట గొప్ప దోషమని శాస్త్రవాక్యం ఉన్నది. అందువలన ధర్మ మార్గ ధర్మ మార్గ మార్గాములైన మహానుభావులు ఈ నియమాన్ని పాటిస్తారు. శ్రీ ఏకనాథులు కూడా శ్రీ దాసోపంత్ మహారాజ్ ఎక్కడ ఉన్నారో తెలుసుకుని ఎక్కడ ఉంటారో తెలుసుకుని వారి దర్శనం కొరకు వస్తున్నామని తమ శిష్యులను పంపి అనుమతి ప్రసాదించమని కోరి వర్తమానం తెలుపమని ఆదేశించారు. ఈ సందర్భంలో మనము శ్రీ సంత్ మహారాజ్ దాసోపంత్ వారి గూర్చి కూడా సంక్షిప్తంగా తెలుసుకుందాము. బీదర్ సంస్థానమునకు ఒకానొక కాలంలో నారాయణపేట రాజధాని కేంద్రముగా వ్యవహరించబడేది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక జిల్లాగా చరిత్ర ప్రసిద్ధి కలిగి ఉన్నది. పూర్వం ఈ పట్టణం వేద పండితుల గోష్ఠులతోనూ వెండి బంగారు ఆభరణములు మరియు ఇతర లోహపాత్రల వ్యాపార కూడలిగాను, రత్నాల వ్యాపారుల కేంద్రంగాను, మహారాజులకు సైతం వెండి బంగారు జరీ వస్త్రములు అందించే నిపుణులైన కళాకారులతోనూ మనోరంజకమైన నృత్య గాన వినోదములను అందించి రాజులను మెప్పించి మన్ననలను పొందిన అనేక విధములైన ప్రఖ్యాత పురుషులతోనూ కుమ్మరులు, కమ్మరులు, మేదారులు మొదలగు సకల వృత్తుల వారితో ఈ పట్టణం రాగరంజితంగాను జనరంజితంగాను అలరారుచుండేది. ఈనాటికి నారాయణపేట పట్ట పట్టణ వైభవం ఏమాత్రం తరిగిపోక తన వారసత్వం నిలబెట్టుకొనుచున్నది. వేద పండితులకు, భక్తవర్యులకు, సదాచార సంపన్నులకు ఇది కాణాచి. అంతేకాదు, ఎందరో రాజకీయ దురంధరులకు పుట్టినిల్లు అనుటలో అతిశయోక్తి లేదు. అప్పట్లో నాణెములు తయారు చేయు టంకసాల కూడా ఇక్కడ ఉన్నది. అటువంటి మహావైభవాన్ని కలిగిన పట్టణం ఎందరో యోగులు మహాత్ములకు జన్మనిచ్చింది. ప్రస్తుతం శ్రీ ఏకనాథులు దర్శించుకోవాలని కోరిన శ్రీ సంత్ మహా దాసోపంత్ దత్తాత్రేయ స్వామివారిని సాక్షాత్కరింపచేసుకున్న యోగికి జన్మస్థానమై ఉన్నది. వారి తండ్రి పేరు దిగంబర్ దేశ్ పాండే. వీరు గాలవ మహర్షి గ్రో గోత్రీకులని శ్రీ దాసోపంత్ వారి దివ్య చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఆయన శుద్ధ శ్రోత్రియుడు, సదాచార సంపన్నుడు, దత్తభక్తుడు, సజ్జనుడని కీర్తి గడించిన బ్రాహ్మణుడు. ఆయన ధర్మపత్ని సత్యవతి బాయి సుగుణాల ఖని. అతిథి అభ్యాగతులను ఆదరించి అన్నమిడి ఆశీర్వాదములు పొందే సాధ్వి. అటువంటి పుణ్య దంపతులకు మూడవ పుత్రుడుగా అవతరించిన యోగి పుంగవుడు నారాయణ పంత్ దాసోపంత్. ఆయన జన్మ శాలివాహన శక పద్నాలుగు వందల డెబ్బై నాలుగు అని తెలుస్తున్నది. ఆయన పుట్టినప్పుడే తండ్రి తన పుత్రుడు సర్వసంగ పరిత్యాగి కాగలడని జాతకం గణించి నిర్వచించారు. సుమారు పదహైదు సంవత్సరాల వయస్సులో ఆయన ఇల్లు విడిచి దేశాటనకు వెళ్ళిపోయి హిమాలయ యోగులనెందరినో దర్శించారు. తీవ్ర తపస్సు చేసినారు. శరీర స్పృహ లేకుండా ముళ్ళు రాళ్ళు భేదం లేకుండా నడిచేవారు. శీతోష్ణములను సహించే శక్తి, ఆకలి దప్పులను లెక్క చేయని శక్తులే కాక అనేక మూలికలను గుర్తించే శక్తులన్నీ వారికి వశమైనాయి. అయినా ఆ శక్తులన్నింటినీ ప్రక్కకు తోసి శ్రీ దత్తాత్రేయ స్వామి వారి సాక్షాత్కారం కొరకు తపించారు. పన్నెండు సంవత్సరాల తపస్సు ఫలించి శ్రీదత్త దర్శనం పొందారు. ఏమి వరం కావాలో కోరుకోమని స్వామి బలవంతం చేయగా, నేను పిలిచినప్పుడు నా వద్దకు రావాలి, అప్పుడు నాకేమి కావాలో అది ఇవ్వాలి, ఈ దాసుని కోరిక ఇదే అని వింత కోరిక కోరారు. ఆనాటి నుంచే ఆయన పేరు దాసోపంత్గా మార్చుకున్నారు. దత్తాత్రేయ స్వామి తన భక్తుని కోరికను మన్నించి ఆయన ఎప్పుడు పిలిస్తే అప్పుడు ప్రత్యక్షమయ్యేవాడు. దాసోపంత్ మహారాజు ఎవరికైనా బాధలుంటే అవి తీర్చమని కోరేవారు. దత్తప్రభు ఆయన కోరికను మన్నించేవారు. ఒక్కొక్కసారి తాను వ్రాసిన కవితలను వినమని కోరేవారు. ఒక చెలికాని వలె భావిస్తాను నిన్ను అంటే దత్తప్రభు దానికి కూడా ఆమోదించారు. కొన్నిసార్లు వారిద్దరు స్నేహితుల వలె పాచికలు ఆడుతూ ఉండేవారు. అందు ఒక్కొక్కసారి దత్తప్రభు ఓడిపోయి దాసోపంత్ మహారాజును గెలిపించి సంతోషంతో ఆలింగన మరదించుకుని నీవు చాలా తెలివైన వాడవు అని పొగిడేవారు. వారికి దాసోపంత్ నీకు దానికి ఆ దాసోపంత్ నీకు ఆట తెలియని వాడివా, జగన్నాటక సూత్రధారివి, నా కోసం ఓడినట్లు నటించావు కానీ నీవే గెలిచినట్లు లెక్క, నీ నాటకం తెలియదా నాకు అంటుంటే ఇద్దరూ ఆనంద ఉల్లాసములలో ఓలలాడేవారు. ఆ మహానుభావుని దర్శించాలని సంకల్పించిన ఏక్నాథ్ మహారాజ్ వారి వర్తమానం అందే సమయానికి దాసోపంత్ వారును దత్తప్రభు వారును పాచికలాడుచు ఆనందించుచూ ఉన్నారు. దర్శనానికి ఏకనాథులకు అనుమతినిచ్చి తిరిగి లోనికి చూచేసరికి శ్రీ దత్తప్రభు అదృశ్యమైనారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని దాసోపంత్ మహారాజుకు ఏకనాథ్ గారి పట్ల కాస్త న్యూన్యతాభావం ఏర్పడింది. దత్తప్రభు దర్శించుకునేటంతటి పరిపక్వ భక్తి ఏకనాథునికి లేదు. కావుననే దత్తప్రభు అదృశ్యమై ఉన్నారని భావించారు. దాసోపంత్ మహారాజు వారిని దర్శించి ఏకనాథులు వారి శిష్యులు చాలా ఆనందించారు. వారి సన్నిధి సన్నిధానంలో దివ్యానుభూతిని పొందారు. ఏకనాథులు దాసోపంత్ మహారాజ్తో తమరు మరాఠీలో శ్రీమద్ భగవద్గీతకు లక్ష పాతిక వేల ఓవీలతో వ్యాఖ్యలను రచించి రచించినారని తెలిసింది. తాము శ్రీ దత్తప్రభు యొక్క సాక్షాత్కారాన్ని పొంది వారితో స్నేహ భక్తి భావంతో ఉంటారని విని చాలా ఆనందం కలిగింది. అది అని వినయపూర్వకంగా ప్రశ్నిస్తూ ఉండగా శ్రీ దాసోపంత్ గారు హుందాగా, అవునవును, ఇప్పటిదాకా నాతో పాచికలాడుతూనే ఉన్నాడు, మీరొచ్చే సమయం ముందే మాయమైనాడు దత్తుడు అని కాస్త దర్పంతో అన్నారు. నాథ్ మహారాజ్ ఎవరో ఆర్తులు స్మరించారేమో, వారి ఆర్తి ఆ బాపటానికి హఠాత్తుగా వెళ్ళి ఉండవచ్చు ప్రభువు శత్రుగామి అని బిరుదు వహించిన వాడు, ఎందరినో ఆదుకొనవలసిన స్వామి అంటూ నమస్కరించారు. వీరిద్దరి మధ్య జరిగిన ఈ సంభాషణను శ్రీ విఠల్ బాబా ప్రతి ఉపన్యాసంలోనూ ఉదహరించేవారు. ఈ ఆ విధంగా ఆ సాధు మహాత్ములిరువురి మధ్యన జరిగిన సత్సంగమును, భగవంతుని లీలలను విని నామ సంకీర్తనల యందు పాల్గొని తోటి భక్తులంతా మహాత్ముల సంగమం అంటే పవిత్ర గంగా యమునల సంగమమైనని వారి ద్వారా బహిర్గతమైన జ్ఞానవాహి వాహినియే సరస్వతి అంతర్వాహిని అని ప్రస్తుతించారు. అట్లు ఒకటి రెండు రోజులు గడిపి ఏకనాథులు తిరిగి ప్రయాణమైనారు. దాసోపంత్ మహారాజును ఒకసారి పైఠాన్కు రమ్మని ఆహ్వానం చెప్పి ఆహ్వానం చెప్పి వెళ్ళారు. దాసోపంత్ మహారాజ్ చిన్న పెద్ద ఏవైనా కానీ నలభై గ్రంథాల వరకు రచించారు. కొన్ని వేమన పద్యాల వలె చాటు అంటే నీతి పద్యాలు మరాఠీలో ఉన్నవి. ఇవి ఉన్న జనబాహుల్యంలో ఇన్ని ఉన్న జనబాహుల్యంలో ఏకనాథుల అభంగాలు అందరి నోట పలుకుతుంటే దాసోపంతుకు జనులెందుకు ఏకనాథునికి బ్రహ్మవ్రతం బ్రహ్మరథం పడుతున్నారో అర్థమయ్యేది కాదు. ఏదో మూర్ఖ ప్రజలు నా పంథాను అర్థం చేసుకునే తెలివి లేక అలా ఉన్నారలే అని సరిపెట్టుకునేవారు. ఒకసారి పైఠాన్ పట్టణం మీదుగా వేరే చోటికి ఆహ్వానంపై పోవలసి వచ్చింది. అప్పుడు పైఠాన్లో ఏకనాథుడున్నాడు కదా, ఒకసారి పలకరించి ముందుకు పోదామని జ్ఞాపకం చేసుకున్నాడు. అక్కడ వారి నుండి శిష్యులతో అక్కడి అక్కడి వారిని అడిగి శిష్యులతో సహా ఏకనాథుని వాకిట్లోకి వచ్చారు. వాకిట్లోనే అవాక్కై నిలిచిపోయారు దాసోపంత్ మహారాజు. వారెందుకట్లా నిలబడినారో ఆయనతో కూడా ఉన్న వారెవరికీ అర్థం కాలేదు. బహుశా లోని వారి నుంచి ఆహ్వానించబడలేదని ఆగిపోయి ఉండవచ్చునని లోనికి పోయి త్వరత్వరగా తడబడుతూ ఏకనాథ్ మహారాజుకు వర్తమానం అందించారు. ఆతృతతో శ్రీ ఏకనాథులు బయటికి వచ్చి స్వాగతవచనాలు చెబుతుంటే దాసోపంత్ మహారాజు కన్నుల వెంట ఆనందబాష్పాలు వెల్లువలై స్రవించుచుండగా అమాంతంగా ఏకాంతుల పా ఏకనాథుల పాదాలకు సాష్టాంగ పడిపోయినారు. ఈ వింత చర్యకు అందరూ నిశ్చేష్టులైనారు. అందరూ నోటమాట మాటలు ఉడిగి గొంతులు గద్గదమై కర్తవ్యరహితంగా నిలబడిన వేళ ఏకనాథులే కలగజేసుకుని, మహాత్మా, ఇది ఏమి వింత చర్య? దత్తానుగ్రహ ప్రపూర్ణులు మహా యోగీశ్వరులు ప యోగీశ్వరులునైనా మీరిట్లు చేయుట చిన్నవారినైనా మమ్ము చిన్నపుచ్చినట్లు కదా. పెద్దలు సర్వతంత్ర స్వతంత్రులు, మీ మహిమ ముందర మేమెంతటి వారము స్వామి. లోనికి వచ్చి ఆసీనులు కండిని సాదరంగా తోడ్కొని వచ్చిరి. వారికి చక్కెర పానకాన్ని సమర్పించి గిరిజాబాయితో సహా తమ పరివారం అందరు అందరూ వచ్చి పాద నమస్కారములు చేసుకోమనిరి. కొంతసేపటికి దాసోపంత్ మహారాజు వారు దివ్యానుభూతుల నుంచి తేరుకుని ఇటు చెప్పసాగిరి. తన శిష్యులు కూడా కూర్చుండింపజేసి జరిగిన వింతను వివరించారు. సజ్జనులారా, దత్తప్రభు యొక్క లీలలు వర్ణనాతీతములు. ఆనాడు నాతో పాచికలాడుచూ ఉన్న దత్తప్రభు ఏకనాథుని రాకతో అంతర్ధానమైనాడు. కారణం నేను అడగలేదు. కానీ నాలో నేను ఒక రకమైన దురూహ చేత యథార్థమును గ్రహించలేకపోయినాను. శ్రీ దత్తప్రభు జగన్నాటక సూత్రధారి ఈనాడు ఏకనాథుల వారి వాకిట బంట్రోతు సేవకుడు రూపంలో త్రిశూలధారి అయి దర్శనమీయగా అవాక్కై నిలిచాను. ఏమయ్యా, ఆనాడు ఏకనాథుని ఆగమన వార్త విన్నంతనే అదృశ్యమైనావు, ఈనాడిక్కడ ఈ విధంగా దర్శనమిస్తున్నావు, ఏమిటి వింత అని ప్రశ్నించగా, అవును, యజమాని వస్తుంటే సేవకుడు నే నీతో ఆడుకుంటూ కూర్చోకూడు కూర్చోకూడదు కదా, అందుకే అదృశ్యమయ్యాను. నా సేవలో నేను అప అప్రమత్తంగానే ఉంటాను, తెలిసిందా అని సమాధానమిచ్చాడు. ఈ చర్య వలన మరి నేను ఆనాడు దత్తమాయలో పడి ఏకనాథుని భక్తి చాలా తక్కువగా అంచనా వేసి కొంత తప్పు చేశానండి. అందుకే ఆయనకు సాష్టాంగపడి క్షమాపణలు చెప్పుకున్నాను చెప్పుకున్నాను. శ్రీ దత్తప్రభుల లీలలు అగమ్యగోచరములు, అనూహ్యములని అందరూ సంతోషంతో జయ జయధ్వానాలు చేసినారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ దత్తాత్రేయ మహారాజ్ కి జయ హో అని నమస్కరించారు. ఆ తర్వాత ఈ జంట కవులు భక్త శిఖామణులైన శ్రీ దాతోపంత్ మహారాజులు, ఏక్నాథ్ మహారాజులు ఎన్నోసార్లు ఆత్మీయతను పంచుకున్న సంఘటనలు అనేకం జరిగినవి. వారు ఒకరినొకరు అర్థం చేసుకుని భగవంతునికి ప్రియకరమైన సంభాషణలు, సత్సంగ భజనలు చేసి సాధకులకు మార్గదర్శనం చేయించేవారు. శ్రీ ఏకనాథుల వారి కంటే దాసోపంత్ మహారాజు వారు చాలా పెద్దవారు. వారిరువురి మధ్య ఎటువంటి అమరికలు లేకుండా సంభాషణలు నడిచేలాగున వారిని తీర్చిదిద్దారు దత్తాత్రేయ స్వామి అని దాసోపంత్ వారు అనేక అభంగాలలో అభంగాలలోనూ స పద్యాలలోనూ దత్తానుగ్రహం లేనిది సమదర్శనము మానవులకు దుర్లభము అని ఎలుగెత్తి చాటినారు. తర్వాత దాసోపంత్ మహారాజు వారు శాలివాహన శక పదహైదు వందల ముప్పై ఏడులో సమాధిస్థులైనారు. పండరీ యాత్ర. శ్రీ ఏక్నాథ్ మహారాజ్ వారి యందు వారి హరిభక్తి సంపూర్ణంగా నెలకొన్న కారణంగా వారి జీవితం ద్వారా కోట్లాది మంది ప్రజలకు ముక్తిదారి చూపబడిందని అనేక మంది సాధువులు, సన్యాసులు, సంతులు, గృహస్థులు కొనియాడబడారు కొనియాడారు. ఏ వ్యక్తి అయినా తాను తరించటమే కాక తోటివారిని తరింపచేయగలిగి ఉండాలి. అలా తోటివారితో సంబంధం కలిగించుకొని అందరిలో ఒకడుగా జీవితం గడిపేటప్పుడు సమాజానికి ఆదర్శాన్ని ప్ర ప్రబోధించాలంటే ఆ వ్యక్తి యొక్క ఆలోచన, మాట, నడవడిలో భేదం లేకుండా ఉండాలి. మనకున్నవి రెండే కన్నులు, కానీ మనలను గమనించేవి వేల వేల కన్నులనే విషయం తెలియాలి. అందువలన మనస, వాచ, కర్మణ నడివిక నడవడికలను శుద్ధ మార్గంలో ఉంచుకునుట పది మందికి ఆదర్శమవుతుంది. అట్టివారే ఇతరులకు బోధించేటందుకు అర్హులవుతారు. అటువంటి వారి ద్వారా భగవానుడే స్వయంగా వ్యక్తమవుతున్నాడు వ్యక్తమవు వ్యక్తమవుతున్నాడన్నది భాగవత వాక్యము.
శ్రీ ఏక్నాథ్ మహారాజ్ వారికి పండరీపుర దర్శనానికి వెళ్ళాలనే సంకల్పం కలిగింది. అది శ్రీ పాండురంగుని పిలుపేనని వారు భావించి తోటి వారందరికీ తెలుపగా అందరూ అపరిమిత సంతోషంతో పొంగిపోయినారు. ఆ రోజుల్లో ఏ యాత్రలకైనా భక్తులు ఎక్కువగా బృందాలుగానే వెళ్ళేవారు. ఎవరికి వారే ఇంతటి అవకాశం మరెప్పటికీ మనకు దొరకదని అందరూ తమకు కావలసిన కొద్దిపాటి వస్తు సామాగ్రిని వెంట తీసుకుని బయలుదేరుటకు సిద్ధమైనారు. ఏకనాథుల వద్ద శిష్యరికం చేస్తుంటే ఉద్ధవుడు మాత్రము గురుదేవులేమి చెప్తే దానికే తాను సిద్ధమని నిర్ణయించుకున్నాడు. ఏకనాథులు ఇంటి వద్ద పూజా విధులు, అతిథి సత్కారాలు ఎటువంటి లోటు లేకుండా చూచుకోగలిగిన వాడు ఉద్ధవుడేనని అతనికే ఆ భారాన్ని అప్పగించారు. ఉద్ధవుడు గురు వాక్య పాలనలోనే పరమార్థం ఉన్నదని విశ్వసించిన వాడు కాబట్టి అతడా భారాన్ని భారంగా అనుకోలేదు, సంతోషంగా స్వీకరించాడు. పండరి యాత్రా బృందం తొలుత ఏకనాథుల వారి ఇంట పూజ హారతులు నిర్వహించుకుని ప్రసాదాలు స్వీకరించి బయలుదేరారు. దారి పొడుగునా నామ సంకీర్తనలు చేస్తూ నృత్యం చేస్తూ పోతూ ఉంటే వారికి గాలిలో తేలిపోతున్నట్లే ఉండి అలసట అన్నదే తెలియలేదు. ఏ గ్రామంలో బస చేస్తారో ఆ గ్రామం పరమపావనమైపోతుందని ఆ గ్రామస్తులు ఆనందంతో చిందులు వేశారు. అక్కడే యాత్ర బృందాన్ని ఆగమని వారికి సాదరంగా భోజన సవతి భోజన వసతి కల్పించారు. ఏకనాథుల వారి సత్సంగము సంకీర్తనల్లో అందరూ తన్మయులై దివ్యానుభూతులను పొందేవారు. ఆ గ్రామం నుంచి కూడా కొందరు యాత్రా బృందంలో కలిసేవారు. ఇది ఒక అపూర్వ సమ్మేళనము. చూచేవారికి భగవాను విశ్వరూపమే విశ్వరూపమే ఉన్నట్లుగా ఉన్నది. తొలుత కొద్ది మందితో బయలుదేరిన పండరి క్షేత్రం సమీపానికి చేరే సమయానికి ఏకనాథుని వెనుక జనసముద్రమే తరలి వచ్చిందా అన్నట్లుగా ఉంది. కొందరి చేతుల్లో కాషాయ పతాకాల జ రెపరెప రెపరెపలు, కొందరి చేతుల్లో భ భజన తాళాలు, ఇతర వాయిద్యాలు, తంబూరాలు, చిరుతలు నోటితో నామ సంకీర్తనలతో సాగిపోతూ ఉన్నారు. ఏకనాథులు భజన బృందాలు వస్తున్నట్లుగా పండరీపుర వాసులకు తెలి తెలిసింది. వందలాదిగా భక్తులు ఆయనకు స్వాగతం పలికేందుకు ఊరి వెలుపలకు వచ్చి మేళతాళాలతో తోడ్కొని పోయారు. తొలుతగా చంద్రభాగా నదిలో స్నానాలు గావించుకుని చంద్రభాగా నదిలో స్నానాలు చేశారు చేసి తదుపరి పుండరీకుని దర్శనం తర్వాత నగర పరిక్రమం చేసి విఠలుని దర్శనానికి వెళ్ళి అచ్చట ఆనంద తాండవం చేశారు.
అంత దూరం నుండి యాత్ర చేసి వచ్చిన అలసటంతా చంద్రభాగా తల్లి తీర్చేసింది. మా కన్నుల ఆకలి విఠల దర్శనంతో తీరింది. ఈ తనువులున్నా పడిపోయినా ఇక మాకు చింత లేదు అంటూ కీర్తనలు పాడారు. అందరిలోనూ విఠలుని స్పందనలే తప్ప వేరే భావం అంటూ లేదు. ఈ మహాక్షేత్రం సాక్షాత్తుగా భూలోక వైకుంఠమే. ఇక్కడే వచ్చే ఇక్కడికే ఇక్కడికే వచ్చి బ్రహ్మ, శంకరుడు, ఇంద్రాది దేవతలంతా శ్రీహరిని దర్శించుకుంటుంటారు. ఇటువంటి తీర్థక్షేత్రము, ఇంత సులభుడైన దైవము మరెక్కడా ఉండరు. ఇక్కడ విఠలుని దర్శనంతో నా సద్గురుని సన్నిధి నాకు దొరికింది. నా జన్మ ధన్యమై ధన్యమైనది అన్నట్టు ఒక అభంగంలో శ్రీ ఏకనాథులు కీర్తించారు. మరొక అభంగంలో ఎన్నెన్నో ఆశలతో పండరికి చేరాము. గరుడ ధ్వజం దర్శించగానే మానవ జన్మ లక్ష్యము తెలిసింది. విఠలుని దర్శనంతో కోరికలు ధూళిలో కలిసిపోయాయి అని కీర్తించారు. ఒకరు వేరొక రోజు అనంత, నీ సద్గుణములు అనంతములు, నీ లీలలు అనంతములు, నీ రూపములు అనంతములు, నీ కరుణ అనంతము, నీ ప్రేమ అనంతము. అనంతమైన పరమాత్మవై ఉండి కూడా చిన్న ఇటుకరాయిపై నిలిచి అశేష భక్తజనుల హృదయాలలోనూ నిలిచి జనన మరణాలనే అనంత సాగరాన్ని దాటేందుకై భక్తి మార్గాన్ని చూపావు. ఏకా జనార్దనుడు నిన్ను ఏమని కీర్తించగలడని కీర్తించారు. ఒక అభంగంలో నేను సత్యమునే చెప్పుచున్నాను. ఈ విఠలుని నామము రుచి మరిగిన వారు వదలలేరు. ఇటువంటి మిఠాయి మరెక్కడా దొరకదు. ఇది ఎంత తిన్నా ఆరోగ్యం బాగవుతుంది, కానీ చెడదు. కాబట్టి విఠలనామ మంత్రాన్ని మడి మైల లేక నిరంతరం జపించండి. ఏమాత్రం ఆలసించకండి. భవబంధములను వదిలించుకునే సాధనే విఠలనామము. కూర్చున్నా, నిల్చున్నా, తింటున్నా, తిరుగుచున్నా, నిద్రలో, మెలకువలో, రాత్రులయందు, పగటియందు విఠలనామం ఏక జనార్దనికి జీవ జీవన సాధనమై ఉన్నది. ప్రేమతో హరినామం పలకండి, గానం చేస్తూ నృత్యం చేయండి, శ్రీహరి కృపను పొందండి. ఈ సంసార సాగరాన్ని దాటే మార్గం ఏకజనార్దుని అనుభవంతో చెప్పే ఈ మాటను, ఈ బాటను పాటించి తరించండి. ఇంతకంటే సులభోపాయం ఈ కలియుగంలో లేదండి అని కీర్తించారు, ప్రబోధించారు. ఏకనాథుల వారి అభంగాలు అపార మాధుర్యంతో అందరి నోళ్లలో నిరంతరం నెమరువేయబడుతూ ఉంటాయి. అది ఒకానొక భక్తి విప్లవాన్ని సృష్టించింది. ఆ సమయంలో భక్త జనవాహిని ఆనందవార్ధిలో ఓలలాడింది. హరి పరమాత్మ తన మాయాశక్తిని ఒక వంక ప్రేరేపిస్తూనే ఒకవైపున భక్తి భావన సుధారా సుధారసాన్ని ఉత్పన్నం చేశాడనిపిస్తుంది. కలి ప్రభావం ఒక వంక ప్రబలి కలహాలు, యుద్ధాలు జరుగుతూనే ఉన్నవి. అయినా అశేష సంఖ్యలో భక్తులు, సాధకులు, సంతులు భగవంతుని కృపను కీర్తిస్తూ, ప్రార్థిస్తూ లోక కళ్యాణానికై వారి జీవితాలను పణంగా పెట్టారు. ఒకరోజు ఏకనాథుల వారు పండరీపురంలో జరిగే సత్సంగ సభలో తన ముత్తాత గారైన భానుదాస్ గారు ఏ విధంగా భక్తి పర పరులైనారో చెప్పుచూ శ్రీకృష్ణదేవరాయలు బలాత్కారంగా తరలించుకుని పోయిన ఈ పాండురంగుని యుక్తితో ఎలా తీసుకుని వచ్చి ఇక్కడ పునఃప్రతిష్ఠ చేశారో ఆ కథను వివరించారు. భక్తులంతా ఆశ్చర్యంగా విని ఆనంద బాష్పాలు కారుస్తుంటే ఏక్నాథ్ మహారాజ్ వారు కూడా ఆనందాశ్రువులు చెక్కిళ్లపై పడుచుండగా గొంతు డగ్ డగ్గుత్తికబడగా కొంత తమాయించుకుని ఆ కథను కొనసాగించారు. భక్తుడైన భానుదాసుపై గల ప్రేమతో రంగడు జానడు విగ్రహంగా మారినందున భానుదాసు గారు ఆ విగ్రహాన్ని జేబులో వేసుకుని సరే పోయి వస్తా అంటూ రాజుగారికి వీడుకోలు చెప్పారు. శ్రీకృష్ణదేవరాయలు అవాక్కై మారు మాట లేకుండా కొంచెం తడువ ఉండ తడు ఉండినాడు. తర్వాత రథం ఎక్కించి ధన కనక వస్తు సామాగ్రిని కానుకగా ఇచ్చి పంపిన ఉదంతాన్ని ఆనందంగా వివరించారు. ఏకనాథుల వారి వంశం ఎంత ఉన్నతమైనదో వీరి ముత్తాత గారి కథ వినుట ద్వారా మనం తరించిపోయామని కొందరు కొనియాడారు. శ్రీ ఏనాథ్ మహారాజ్ తిరిగి పఠాన్కు చేరుకున్నారు. ఆళంది క్షేత్ర దర్శనము. శ్రీహరి భక్త పరాధీనుడని బిరుదు ఎప్పటికప్పుడు రుజువు చేసుకుంటుంటారు రుజువు చేసుకుంటుంటాడు. భగవంతుడు లేనిదే భక్తునికి మనుగడ లేదు. భక్తుడు లేకుంటే భగవంతునికి ఉనికి లేదంటారు. భక్తుని ద్వారా భగవంతుడు తన్ను తాను వ్యక్తీకరించుకుంటాడు. ఆ విధమైన పరాభక్తి పరానిష్టం భక్తుల్లో నెలకొల్పటానికి సమాజంలో ఎన్నో ఆటంకాలను అవమానాలను ప్రకృతి సృష్టిస్తూ ఉంటుంది. భక్తుడు భగవంతుని యందే సంపూర్ణ విశ్వాసాన్ని ఉంచి ప్రకృతి పెట్టే పరీక్షలన్నింటినీ అధిగమించుతుంటే ఒక్కొక్కసారి భగవంతుడు దివ్యానుభూతులను ప్రదర్శిస్తూ ఉంటాడు. ఆ విధంగా అధిగమించటం జరిగిన తరువాత ఒక ఇక భగవానుని పరీక్షలు ప్రారంభమవుతాయి. అవి ఏమిటంటే, సమాజంలోని ప్రజలు ఆహా, నీవు చాలా గొప్ప భక్తుడవు, నీవు దైవానికి ప్రతీకవు, నీ నీ వల్ల ఈ సమాజం బాగుపడింది, అందరికీ దైవానుగ్రహాన్ని ప్రసాదిస్తున్నావు అంటూ పొగడ్తలు ప్రారంభిస్తారు. భక్తుడైన వానికి ఈ ఆటంకాలను ఎదుర్కొని ఈ విధమైన పొగడ్తలకు పొంగిపోక తానెల్లప్పుడూ సర్వసాధారణమైన భక్తుడను మాత్రమేనని జ్ఞప్తియందుంచుకునుట ద్వారా నిరహంకారిగా ఉండవలేను. ఆ ఈ విషయాన్ని ఎల్లప్పుడూ సద్గురుదేవులైన శ్రీ విఠల్ బాబా వారు ప్రబోధిస్తుండేవారు. పైన చెప్పుకున్న సర్వలక్షణ సమన్వితుడైన సద్భక్తుని విడిచి క్షణం కూడా ఉండలేనని శ్రీహరి నారదునికి చెప్పి ఉన్నారు. వైకుంఠవాసం కన్నా సద్భక్తుని హృదయం నివాసం నాకు మిక్కిలి ప్రీతికరమన్నాడు. శ్రీ ఏకనాథ్ మహారాజ్ వారు పై విధంగా పుటం పెట్టబడిన మేలిమి బంగారమై నిలిచినారు. ఆ భక్తుని సన్నిధిలో భగవంతుడు ఎన్నో లీలలు చూపించాడు. పండరికి పిలుచుకున్నాడు. సర్వత్రా తన ఉనికిని తెలియజేశాడు. శ్రీహరి యొక్క అవతారంగా కొనియాడబడిన జ్ఞానేశ్వర మహారాజు వారు ఆళంది గ్రామంలో జీవ సమాధి అయి ఉన్నారు. వారికి ఏకనాథ్ మహారాజు వారిని చూడాలనే సంకల్పం కలిగింది. భగవంతుని లీలలు ఎవరికి తెలుస్తాయి?
శక సంవత్సరం పదహైదు వందల నాలుగులో ఏకనాథులకు ఉన్నట్లుండి మెడ చుట్టూ వాపుతో ఇబ్బంది కలిగింది. దానివలన బాధ రోజురోజుకు తీవ్రమైంది. శ్రీహరిని ప్రార్థిస్తూ ఆ బాధను సహించుకుంటున్నారు. శిష్యులు అనేక ఔషధాలను ఉపయోగించి ఉపచారాలు చేశారు. బాధ హెచ్చుతున్నది కానీ తగ్గటం లేదు. మూడవ రోజున స్వప్నంలో జ్ఞానేశ్వర్ మహారాజు వారు దర్శనమిచ్చి, నా మెడకు చుట్టుకున్న అశ్వత్థ వృక్షం యొక్క వేర్లను తొలగించు, నీ నీ మెడ బాధ తగ్గిపోతుంది అని ఆజ్ఞాపించారు. ఈ విషయం ఉదయాన్నే శిష్యులకు తెలిపి మహారాజు ఆళందికి ప్రయాణమైనారు. శిష్యులు భక్తులు వారి వెంట భజన సామాగ్రితో నడుస్తూ సంకీర్తనలు చేశారు. పైఠాన్ నుంచి ఆళందికి చేరి జ్ఞానేశ్వర్ వారి సమాధి ఎక్కడ ఉన్నదో చూడాలని ఆ గ్రామస్తులను కోరారు. వారు ఆ ప్రదేశమంతా అడవిగా ఉన్నది. పెద్ద పెద్ద వృక్షాలు, ముళ్ల పొదలు, చీకిరి బాకిరి తీగలు అల్లుకొని కాలు పెట్టేందుకు వీలుండదు. విషపురుగులకది ఆరవారము. ఆ వృక్షాలపై పిశాచాలు ఉంటాయని మాకు భయము. మేము ఆ వంక చూచేందుకే భయపడతాము. రాత్రిళ్ళు వింత వింత శబ్దాలు అటు నుండి విన వినవస్తాయని చెప్పారు. ఆ బాధలో కూడా ఏకనాథులకు వారి మాటలకు నవ్వు వచ్చింది. ఏమి వింత ఏమి ఈ వింత మహాత్ముల సన్నిధి యొక్క రుచి వీరికేం తెలియకుండా పోయింది అని మధ్యలో శ్రీ జ్ఞానేశ్వరుని ప్రార్థించుకుని ఆ గ్రామస్తులతో, అయ్యలారా, నాతో రండి, మీకే విధంగానూ కష్టం కలగలియ కలగనీయను, అడవిలో దారి కల్పించండి, నేను సమాధిని దర్శించాలని బ్రతిమాలారు. అప్పుడు వారు వచ్చి దారిలోని చెట్లు తీగలను తొలగిస్తుంటే ఏకనాథ్ మహారాజు వారు ముందు నడుస్తుంటే వారి వెంట భక్త బృందము, గ్రామ ప్రజలు అందరూ పోయి సమాధిని గుర్తించారు. సమాధికి అడ్డుపట్టబడిన బండను తొలగింపజేసుకుని ఏక శ్రీ ఏకనాథులు లోపలికి వెళ్ళి తాను తీసుకుని వెళ్ళిన కత్తితో ఆయన మెడకు చుట్టుకున్న అశ్వత్థ వృక్షం యొక్క వ్రేళ్లను ఛేదింప ఛేదించాలనుకున్నారు. కానీ అవి దివ్య తేజస్సు యొక్క కాంతి పుంజాలను శ్రీ ఏకనాథులను చుట్టుముట్టగా వారు అనిర్వచనీయ అనుభూతిలో మునకలు వేస్తూ సమాధి స్థితిలో మూడు రోజులు ఉండిపోయారు. కేశవజీ వారు రాసిన ఏకనాథ చరిత్రలో ఆ దివ్యానుభూతులను, బ్రహ్మానందాన్ని వర్ణించేందుకు మాటలు చాలవని వ్రాశారు. సిద్ధపురుషులు, భగవత్స్వరూపులు, ఆ జ్ఞానేశ్వరులు పరమభక్తుడైన ఏకనాథికి ఆయన దర్శనమిచ్చారు. భాగవతమే భాగవతమునే కాక జ్ఞానేశ్వరి ను కూడా ప్రజలకు ఉద్బోధించమని ఆదేశాలిచ్చారని తర్వాత ఏకనాథులు చెప్పగా అందరికీ తెలిసింది. వారు బయటకు వచ్చిన తర్వాత ఆ గ్రామస్తులతో సమాధిని యథావిధిగా మూయించారు. ఆ ప్రాంతంలోని అడవి అంతా ఛేదించి సమాధి వద్ద నిత్య దీపారాధన, ధూప నైవేద్యాలు చేయించవలసిందిగా అచ్చటి గ్రామస్తులకు ప్రబోధించారు. జ్ఞానేశ్వరుల నిజ దర్శనం భక్తితో కొలిచే వారికి లభిస్తుందని అందరికీ భక్తి ప్రబోధం చేశారు. అది జ్యేష్ఠమాసంలో ఏకాదశ తిథి వచ్చింది. ఏకనాథ మహారాజు వారితో పాటు అందరూ ఆ రోజు ఉపవాసం ఉన్నారు. ఆ రోజంతా సంకీర్తనలు చేస్తూనే ఉన్నారు. ద్వాదశి రోజున అన్న సంతర్పణ చేయాలని శ్రీ ఏకనాథుల వారు సూచించారు. వారితో పాటుగా వచ్చిన భక్తులకు అప్పటిదాకా ఆ గ్రామస్తులే ఆహారం అందించే అందజేస్తున్నారు. ఆ రోజున వంట కొరకు సామాగ్రి భారీగా కావలసి ఉన్నది. ప్రాతః సామాన్లు, నీరు నింపుకొనుటకు పాత్రలు అన్నీ కావాలి. ఎక్కడి నుంచి తేవాలి అని ఆలోచించుతున్న సమయంలో అకస్మాత్తుగా అక్కడ ఒక వ్యాపారి డేరా వేసుకుని సకల సామాగ్రిని పెట్టుకుని ఉన్నట్లుగా దర్శనమైంది. అందరూ ఆనందంతో వెళ్ళి ఆయన్ని అడిగారు. ఆ వ్యాపారి ఇలాగన్నాడు, మహారాజు వారికి నాకు లెక్క ఖాతా ఉన్నది. మీకు కావలసిన వస్తువులు పైసలేమీ ఇవ్వ ఇవ్వనక్కర్లేకుండా తీసుకుని వెళ్ళండి. నేను మీ కొరకే ఈ వస్తువులన్నీ తెచ్చున్నాను అన్నాడు. అందరూ సంతోషంగా వంటకు కావలసిన కావలసినంత వస్తు సామాగ్రిని తెచ్చుకుని వంటలు చేశారు. అన్న సంతర్పణలు వైభవంగా జరిగింది. వారు అక్కడ ఉన్నన్ని రోజులు ఎటువంటి ఇబ్బంది లేకుండా నడిచింది. వారు తిరుగు ప్రయాణమయ్యే రోజున కొందరు శిష్యులు ఈ విషయం ఏకనాథులతో చెప్పారు. ఆ వ్యాపారిని నేను ఒక్కసారి చూడాలి, అంత పుణ్యాత్ముని దర్శనం చేయకుండా ఎలా తిరిగిపోతాము అన్నారు. అక్కడకు పోయి చూస్తే అక్కడ దుకాణము లేదు, దుకాణదారుడు లేడు. వారు ఆశ్చర్యంతో ఆ విషయాన్ని చెప్పారు. అప్పుడు అందరికీ అర్థమైంది ఆ వ్యాపారి సాక్షాత్ శ్రీ పాండురంగుడేనని. ఆ విషయాన్ని ఏకనాథులు తన అభంగాల్లో భక్తి పరవశులై కీర్తించారు. అడవిలో ఆహారం పెట్టావని అందరూ సంతోషించారు. కానీ సకల చరాచర జీవరాశికి ఆహారం ఇచ్చే బాధ్యతాయుతమైన దైవం నీవేనని, నీ కరుణతోనే ప్రతి జీవికి ఆహారం లభిస్తుందన్న విషయాన్ని ఎప్పటికప్పుడు మానవులు మర్చిపోతున్నారయ్యా అని నీ కర్తవ్యాన్ని నీవు మాత్రం మరవకుండా నిర్వర్తి నిర్వర్తిస్తున్నావు. నీ ప్రమేయమేమి నీ ప్ర నీ ప్రేమ ప్రేమనేమని నీ నీ ప్రేమను ఏమని వర్ణించేది? దయతో మాకు నిరంతరం నీ జ్ఞాపకాలు ఉండేలాగునను మరుపు దూరమయ్యేలాగును కాపాడు దేవా అని కీర్తించారు. అంతేకాక ఈ నేల పుణ్యభూమి కాబట్టే నివృత్తి, జ్ఞానదేవ్, సోపాన్, ముక్తాబాయి ఇక్కడ జన్మించారు. ఇది మహాక్షేత్రంగా రూపొందింది. ముందు తరాల వాళ్లను ఉద్ధరిస్తుందని ఈ క్షేత్రాన్ని కీర్తించారు. తర్వాత ఇక్కడ వృక్షాలు, శిలలు కూడా దేవతల సముదాయమే. ఈ అశ్వత్థ వృక్షం యొక్క ఆకులు తిని ఈ వృక్ష సన్నిధిలో జ్ఞానేశ్వరి భగవద్గీత ఇరవై ఒక్కసార్లు పారాయణం చేసిన వారికి సాయుధ్యముక్తి తథ్యమని పరమాత్మ చెప్తు చెప్తున్నాడంటూ కీర్తించారు. పైఠాన్కు తిరిగి చేరుకున్న తర్వాత జ్ఞానేశ్వరి పారాయణం ప్రారంభించారు. అందులోని ధర్మ సూక్ష్మాలను, జ్ఞాన విషయాలైన శరీరం, ప్రాణం, జీవుడు, ఉత్పత్తి, దేహం యొక్క అస్థిర స్థితులను సర్వులకు విశదీకరిస్తూ ప్రవచనాలు సాగించేవారు. జ్ఞానేశ్వరిని పరిశీలనగా పారాయణం చేస్తుండగా అందులో కొన్ని నిక్షిప్తాలు ప్రక్షిప్తాలున్నట్లుగాను, కొన్ని చోట్ల అపశబ్దములున్నట్లు గుర్తించారు. దాని సా దానిని ఆధారంగా జ్ఞానేశ్వరి ఓవీబద్ధంగా వ్రాస్తే బాగుంటుందేమోనని భావించారు. ఒక రోజున గోదావరికి పోతుండగా ఒక సాధువు ముసల్మాన్ సిద్ధపురుషుడు తాను ఒప్పుకున్న స తాను కప్పుకున్న శాలువల శాలువాలలో నుండి మధ్య మధ్య దారం పోగులు తీస్తూ కనిపించాడు. ఏకనాథుల ఆశ్చర్యకరమైన ఆ చర్యకు అర్థమేమిటని ప్రశ్నించగా, ఏకనాథుడనే మహాపురుషుడు జ్ఞానేశ్వరిలోను జ్ఞానేశ్వరిలోని లోపాలు సరిచేసి కొత్తది తయారు చేస్తాడట. అప్పుడది జ్ఞానేశ్వరి అనే పేరుకు ఎలా తగి ఉంటుందో అని చూస్తున్నారు అని అని చూస్తున్నానని సమాధానం ఇచ్చాడు. అది విని ఏకనాథులు జ్ఞానేశ్వరిని ఎవరైనా ఏ మార్పులు చేయటానికి అధికారం కాదు అని ఒక శాసనం రాసి పెట్టారు. అది యథాతథంగానే పారాయణం చేయాలి. అందులో ఏదైనా అర్థం కాని విషయం ఉంటే స్వయంగా జ్ఞానేశ్వరుణ్ణే ప్రార్థించి వారి ద్వారా వివరణ పొందాలని కూడా వ్రాశారు. రామకృష్ణ హరి జై జై, పాండురంగ హరి జై జై.